Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను మరొక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు పిల్లల కోసం ఏదైనా ఫాస్ట్గా చేయాలనుకుంటే అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఇలా చేసి పెట్టండి, చాలా ఈజీగా ఉంటుంది, ఎంతో టేస్టీగా కూడా పిల్లలు తినేస్తారు. ఇప్పుడైతే నేను ఒక కడాయి పెట్టేసుకుని దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే జీలకర్ర ఆవాలు వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు అయితే బాగా కలిపేసుకోండి. ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేయని వారు ఉంటే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే పచ్చిమిర్చీలు వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చీలను ఇలాగైతే కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను క్యాప్సికమ్ క్యారెట్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక రెండు నిమిషాల వరకు అయితే ఇది కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఇప్పుడైతే నేను రైస్ వేసుకుంటున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకోండి. చాలా ఈజీగా కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగైతే మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం నిమ్మకాయని ఒక హాఫ్ నిమ్మకాయని నేను పిండుకున్నాను. ఇలాగైతే మొత్తం పిండుకున్న తర్వాత నేను కలిపేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలాగైతే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు అయితే వేడి చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇలా ఈజీగా తొందరగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.